వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు karkataka rashi యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు kanya rashi యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఇవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు, దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు. అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ధనురాశి వారికి జనవరి నెలలో అనుకూల ప్రతికూల గ్రహాల తాలూకు స్థితిగతులను పరిశీలనం చేస్తే పదిహేనవ తారీఖు వరకు జన్మరవి జన్మ బుధుని యొక్క దోషాలు ఉంటాయి. అలాగే పదిహేనవ తారీఖు దాటాక రవి యొక్క మార్పు ఉన్నది. రెండవ స్థానం కూడా సాధారణమైనటువంటి స్థానమే. అయితే జన్మరవి యొక్క దోషం అక్కడితోటి తొలగిపోతుంది. తృతీయ స్థానమందు శనేశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. అర్ధాష్టమ రాహు ఫలితాలు ఉన్నాయి. గురుబలం వక్రించినటువంటి తాలూకు ఫలితాలు కాబట్టి అనుకూలంగా ఉన్నది గురుడు. అలాగే ప్రత్యేకించి ఈ మాసంలో అష్టమ కుజుని యొక్క దోషము అనేటువంటిది ఇరవై రెండవ తారీఖు తర్వాత తొలగిపోతున్నది. ఇది ప్రధానమైనటువంటి విషయంగా చెప్పచ్చు. అంటే గత నెల నెలన్నర రోజులుగా రవి కుజుల యొక్క పీడ చాలా ఎక్కువగా ఉన్నది. అటు జన్మ రవి కానీ అష్టమ కుజుడు కానీ చాలా ఇబ్బందులు పెడతారు. అంటే ఓ రకమైనటువంటి అసహనం, ఎంత కష్టపడ్డా ఫలితం రానటువంటి తీరు, ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలు, ఎంత ఎలా డబ్బు గురించి తాపత్రయపడి తీసుకొస్తున్నా రూపాయికి రూపాయి చొప్పున ఖర్చు అయిపోతూనే ఉంది, నిలవ వేసుకునే పరిస్థితులు లేవు. స్థాననాశం, రుణచ్ఛేద, కొన్ని కొన్ని సందర్భాల్లో అకారణంగా చేస్తున్నటువంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టో లేదా స్థానాన్ని వదిలిపెట్టో ఇంటిని వదిలిపెట్టో దూరంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు. అలాగే శరీరం చాలా ఎక్కువగా అలసిపోతూ ఉండడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు శారీరకమైనటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. గత నెలన్నర రోజులుగా ఈ గ్రహస్థితి మరింత ఎక్కువగా ఉన్నది. ఎన్నిసార్లు వార ఫలితాల్లో గ్రహాల గతుల గురించి మాట్లాడుతున్నది వారం రోజులే. మనం చూస్తే నెలన్నరగా ఉంది అంటే దాదాపుగా ఆరు వారాలుగా ఉంది ఈ స్థితి అని చెప్పుకోవచ్చును. మరి ఆ తరుణంలో ఇప్పుడు ఈ మాసంలో జనవరి నెలలో అటు ఇరవై రెండవ తారీఖు దాటిన తర్వాత కుజుని యొక్క మార్పు ఉండడం, అష్టమ కుజుని దోషం పోవడం, అలాగే పదిహేనవ తారీఖు తర్వాత జన్మరవి యొక్క దోషం పోవడం లాంటివి ఒక మంచి విషయంగా మనం చెప్పవచ్చును. దీనివల్ల చాలా రిలీఫ్ వస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభించడం కొంత మిశ్రమంగా ధనురాశి వారు ప్రారంభించినప్పటికీ మిశ్రమ స్థితి అంటే కొంత అనుకున్నట్టు నడవకపోవడము అని మనం అర్థం చేసుకోవచ్చు. అంతే తప్పితే ఇందులో బాధ లేదు, ఇబ్బంది లేదు. కొంత ఆశించినటువంటి స్థాయిలో కాక కొంత తక్కువగా ముందుకు సాగుతుంది. అయితే ఆ తదుపరి నుండి అంటే రెండో వారం దగ్గర నుండి మార్పులు వస్తాయి. మార్పులు వచ్చి క్రమేపీ కూడా ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి స్థితులు ఉంటాయి. ఇక్కడ ఉన్నత స్థితి అంటే కూడా ఇంకో రకంగా అర్థం చేసుకోవాలి.
ఇబ్బందులు తగ్గడం, ఇబ్బందులు తగ్గడం ఉపశమనం కూడా చాలా గొప్ప విషయంగానే ఉంటుంది. అందువలనే ఆ విషయాన్ని ఉటంకరించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా యోగించే గ్రహాల సంఖ్యలో మార్పు లేదు. గత మూడు నాలుగు వారాల్లో ఏ గ్రహాలైతే అనుకూలంగా ఉన్నాయో అవే ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ మార్పు వచ్చింది ఏంటయ్యా అంటే ప్రతికూలించే గ్రహగతుల్లో మార్పు రావడము, అనగా బాధలు, ఇబ్బందులు, కష్టాలు తగ్గడము అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఆ రకంగా చూసుకున్నప్పుడు అనుకూలతలు అలాగే ఉన్నాయి, ప్రతికూలతలు తగ్గాయి కాబట్టి కొంత సుఖవంతమైనటువంటి రోజులను గడపడానికి అవకాశం ఉంటుంది. అది మనం ప్రధానంగా చూసుకోవచ్చును. అలాగే ఆర్థిక ఆరోగ్య పరిస్థితులు చాలా బాగున్నాయి. ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి పరిస్థితులు బాగున్నాయి. కుటుంబ పరిస్థితులు, సత్సంబంధాలు, తోబుట్టువులతోటి, అన్నదమ్ములతోటి ఆ పరిస్థితులు బాగున్నాయి. కోర్టు కేసులు, వ్యవహారాదులు ఇత్యాది విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. మొత్తం మీద ఏంటి అంటే ఈ జనవరి నెల రెండో వారం దగ్గర నుండి ధనురాశి వారికి గ్రహగతులు ఇంకా మెరుగవుతూ ఉంటాయి. మరింత అనుకూలతలను సాధించడానికై ప్రతినిత్యము కూడా ఎక్కువగా చేయవలసినటువంటి విషయం ఏంటి అంటే సూర్యారాధన. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం, ఆదివారం నాడు ప్రత్యేకించి క్షీరాన్నాన్ని భుజించి, అంటే ఆ రోజు ఒక్కరోజు వీలుంటే క్షీరాన్నాన్ని భుజించి ఉపవసించడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.